రెండేళ్ల తర్వాత pawankalyan నుంచి రాబోతున్న సినిమా hari hara veeramallu. దీనికోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుంది అని సోషల్ మీడియాలో చర్చలు మొదలుపెట్టారు. ఇదటుంచితే డిప్యూటీ సీఎం సినిమా టికెట్ రేట్ల విషయంలో ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రత్యేక అనుమతులు ఇచ్చింది. hari hara veeramallu సినిమా ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై ఇరవై నాలుగున పాన్ ఇండియా స్థాయిలో విడుదలకు సిద్ధం కానుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇస్తూ ప్రభుత్వం స్పెషల్ జియో జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా hari hara veeramallu సినిమా రిలీజ్ అయ్యే సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఒక్కో టికెట్ పై లోయర్ క్లాస్ వంద రూపాయలు, అప్పర్ క్లాస్ కు నూట యాభై రూపాయలు పెంచుకునే వెసులుబాటును కల్పించారు. మల్టీప్లెక్స్లలో మాత్రం రెండు వందల వరకు ధరలు పెంచేందుకు అనుమతి ఇచ్చింది. ఇరవై మూడవ తేదీన పెయిడ్ పీరియడ్ కి ఆరు వందల రూపాయల టికెట్ల రేట్లు పెంచుతున్నారు. దీనికి జీఎస్టీ అదనంగా ఉంటుంది. మరోవైపు తెలంగాణలో టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ కోరుతూ hari hara veeramallu నిర్మాత ఏఎం రత్నం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు. ఇప్పటికైతే దీనిపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు.